ఒక అడవిలో ఒక ఏనుగు, ఒక ఎలుక ఉండేవి. ఏనుగు ఉత్సాహంగా అడవంతా తిరుగుతూ ఉండేది. అంత పెద్ద ఏనుగు ఆకారాన్ని చూసి ఎలుక ఆశ్చర్యపడేది. ఒకరోజు ఎలుక ఏనుగు దగ్గరికి వెళ్ళి ఇలా అంది.
ఏనుగు, ఓ ఏనుగు, నేను నీతో స్నేహం చేయాలని అనుకుంటున్నాను. నువ్వు నాతో స్నేహం చేస్తావా?
అని అడిగింది ఎలుక.
చిచి, నువ్వు నా కాలిలో ముళ్ళంత లేవు. నువ్వు నాతో స్నేహం చేయాలని అనుకుంటున్నావా? పో అవతలకి
అని ఎలుకను కసిరింది ఏనుగు. దాంతో ఎలుకకు రోషం వచ్చింది.
నేను నీతో స్నేహం ఎందుకు చేయకూడదు? నువ్వు నల్లగానే ఉన్నావు, నేను నల్లగానే ఉన్నాను. నీకు కళ్ళు తోక చెవులు ఉన్నాయి, నాకు కళ్ళు తోక చెవులు ఉన్నాయి.
ఇద్దరికి తేడా ఏముంది అని ఏనుగుని అడిగింది ఎలుక.
నేను నీకంటే ఎన్నో లక్షల రెట్లు పెద్దగా ఉన్నాను. నీలాంటి అల్పజీవులతో నాకు స్నేహం ఏమిటి
అని ఏనుగు ఎలుకతో అంది. ఏనుగు మాటలకు ఎలుక చాలా బాధపడింది. అయినా వదలకుండా ఆ ఎలుక ఏనుగు వెనకాలే తిరుగుతూ ఉండేది. ఏనుగు తన వెనుక రావద్దని చెప్పిన ఎలుక ఏనుగు మాట వినకుండా తన చుట్టూనే తిరిగేది. ఒకరోజు అడవిలో ఏనుగును పట్టుకునే వాళ్ళు వచ్చి వల వేసి ఏనుగును పట్టుకున్నారు. రాత్రికి రహస్యంగా వచ్చి ఆ ఏనుగుని తీసుకుని వెళ్ళవచ్చు అని అక్కడి నుండి వెళ్ళిపోయారు. వలలో పడిన ఏనుగు బోరున ఏడుస్తుంది. అప్పుడు అక్కడికి ఎలుక వస్తుంది.
అయ్యో ఏనుగు, ఏడవకు, నేనున్నాను కదా. నేను ఈ వలనంతా కొరికి నీకు బంధ విముక్తి కలిగిస్తాను.
అని ఎలుక వలను మొత్తాన్ని కొరికేస్తుంది. అక్కడి నుంచి తప్పించుకొని అవి రెండు వేరే చోటుకి వస్తాయి. ఆ రోజు నుంచి ఎలుక ఏనుగు మంచి స్నేహితులుగా ఉంటాయి. ఆ రోజు నుంచి ఏనుగు ఎలుకను తన వీపు మీద ఎక్కించుకొని సరదాగా అడవంతా తిరిగేది. వేటగాళ్ళు ఏనుగును పట్టుకున్నప్పుడల్లా ఎలుక వలను కొరికి ఏనుగును రక్షించేది. ఫ్రెండ్స్, ఈ కథ నీతి ఏంటో తెలుసుకుందామా? స్నేహానికి చిన్న పెద్ద అనే తేడా లేదు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. బాయ్.